ఆంధ్రప్రదేశ్లో తుఫాను వచ్చి, వర్షాలు వచ్చి కోటి కుటుంబాల రైతుల పంటలు కోల్పోతే, లక్షల మంది ఇల్లు కోల్పోతే, అనేకులు కనీసం తినడానికి తిండి లేక, ఉండడానికి ఇల్లు లేక ఏడుస్తుంటే, గవర్నమెంట్ మంత్రి రోజా సేవ చేయవలసింది బదులు డ్యాన్సులు వేస్తుంది. ఇలాంటి వాళ్ళ మన మంత్రులు, ఇలాంటి వాళ్ళకి పదవులు ఇచ్చేది ముఖ్యమంత్రులు. చి చి చి.
మీ మంత్రులతో పిచ్చి కుక్కల్లా మాట్లాడిస్తున్నారు. రోజా అట ఒక పందిలాగా తింటదేమో ఆవిడ, కానీ పిచ్చి కుక్క కరిస్తే ఎట్లా మాట్లాడుతో బండి సంజయ్లా మాట్లాడుతుంది. నా పేరు ఎందుకు తీసుకురావడం? లాస్ట్ వీక్ ఆ కొడాలి నానిగాడట, ఆడెవడో నాకు తెలియదు. నా పేరు ఎందుకు తీసుకురావడం? మీకు కనీసం బుద్ధి ఉందా? మీకు తెలుసు కదా రెండు వందల దేశాల్లో నాకున్న మంచి పేరు. లక్షల కోట్లు తీసుకొచ్చి దానం చేశానైనా కదా మీ నాన్నగారు ముఖ్యమంత్రి కాకముందు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఇరవై ముప్పై సంవత్సరాలుగా నా పాదాల దగ్గర కూర్చున్నారు. మీరు, మీ తండ్రి, మీ తాత రాజారెడ్డి గారు, మీ అంకుల్ వివేకానంద రెడ్డి గారు, మీ ఎమ్మెల్యేలతోని మీ మంత్రులతో నన్నెందుకు టచ్ చేస్తారు? మీరా చేత కాలేదు, మీకు పని చేయడం రాదు. ఆ రోజా అన్నావిడకి మీరు మంత్రి ఇచ్చారంటే ఇంకో అంతకంటే మంచోళ్ళు మీకు దొరకలేదా? లేదా పిచ్చి కుక్కలాగా వాగుతాడు ఆ కొడాలి నానికి ఎందుకు మీరు జాబ్స్ ఇచ్చారు? అంతకంటే మంచి ఎమ్మెల్యేలు మీకు చేత కాదా?